మరి రాష్ట్రంలోని గిరిజనుల సంక్షేమం కోసం అనుక్షణం పరితపించిన ఆడబిడ్డ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, గౌరవ రాజ్యసభ సభ్యులు మీ అందరికీ సుపరిచితులు పెద్దలు వద్దిరాజు రవిచంద్ర గారు, గౌరవనీయులైన సీనియర్ మాజీ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు, ఖమ్మం జిల్లాలో అందరికీ సుపరిచితులు అన్న సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకటవీరయ్య గారు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు కొండబాల కోటేశ్వరరావు గారు, ఖమ్మం జిల్లా పరిషత్కి మొన్నటిదాకా చైర్మన్ గా వ్యవహరించిన పెద్దలు అన్నగారు కమల్ రాజ్ గారు, మరొక మాజీ శాసనసభ్యులు అన్న తాటి వెంకటేశ్వర్లు గారు, గౌరవనీయులు ఖమ్మం జిల్లా వైరా నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన మాజీ శాసనసభ్యురాలు సోదరి చంద్రావతి గారు, పెద్దలు మాజీ డిసిసిబి అధ్యక్షులు కురాకుల నాగభూషణం గారు, సోదరులు ఆర్జేసి కృష్ణ గారు, సోదరులు కర్ణాటక కృష్ణ గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు నాగరాజ్ గారు, వేదిక పైన ఆసీనులైన గౌరవనీయులైన మా కార్పొరేటర్ సోదరులకి సోదరిమణులకి, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులందరికీ పేరు పేరున, అదేవిధంగా వేదిక ముందు ఈరోజు ఇది అనుకోని ప్రోగ్రాము, అజయ్ గారు ఏదో ఇక్కడ హెలికాప్టర్ దించుతున్నా అని చెప్పారు కానీ ఎంతమంది వస్తారని చెప్పలేదు. మరి అనుకోని ప్రోగ్రాం కూడా ఎంతమంది మా సోదరులందరూ ఉత్సాహంగా విచ్చేసినందుకు మా ఆడబిడ్డలు కూడా మా ఆడబిడ్డలు కూడా ఈ తోపులాటలో కూడా ఇంత ఉత్సాహంగా వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇవాళ మనకు నువ్వు ఆగు నువ్వు ఆగు మనకి సరిగ్గా తెలంగాణ ప్రజలు రెండు దఫాలుగా మనకు అవకాశం ఇచ్చినారు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో. కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ ఒకవైపు బుడి బుడి అడుగులేస్తూనే మరొక వైపు ఒక పటిష్టమైన పునాది కొత్త రాష్ట్రానికి వేయాలనే ఉద్దేశంతో చాలా నిర్మాణాత్మకంగా ప్రణాళికబద్ధంగా పది సంవత్సరాలు మనం పనిచేసిన విషయం రాష్ట్రంలోని అందరికీ తెలుసు. అది వ్యవసాయం కావచ్చు, సాగునీటి రంగం కావచ్చు, పట్టణాభివృద్ధి కావచ్చు, పల్లె ప్రగతి కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, గిరిజన సంక్షేమం కావచ్చు, దళితుల సంక్షేమం కావచ్చు, బలహీన వర్గాలకు పెద్దపీట వేయడం కావచ్చు, మీరు ఏ రంగం అన్నా తీసుకోండి, ప్రతి రంగంలో మైనారిటీలు, మహిళలు, ఏ రంగం అయినా తీసుకోండి, పదేళ్లలో తెలంగాణ అనేది భారతదేశానికి ఆదర్శంగా ఏదైతే తెలంగాణ ఈరోజు పాటిస్తుందో దేశం తెల్లారి దాన్ని అనుసరిస్తుందనే పద్ధతుల్లో చాలా పకడ్బందీగా మనం పనిచేయడం జరిగింది. అందుకే రెండు వేల పద్నాలుగులో కేవలం అరవై మూడు సీట్లు సాధించిన టీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది కాడికి వచ్చేసరికి ఎనభై ఎనిమిది సీట్లు, మనం ఇరవై ఐదు సీట్లు ఎక్కువ గెలుచుకునే విధంగా ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు కాడికి వచ్చేసరికి మరి కొంత ప్రజలకు కూడా ఒక సామెత ఉంటుంది కదా తెలుగులో, కొత్త ఒక వింత పాత ఒక రోత అని. అట్లే పదేళ్ళు మనల్ని చూసి చూసి కొద్దిగా బోరు కొట్టినట్టుంది. అట్లే అవతల వైపు నుంచి కూడా హామీలు ఏవైతే గుప్పించారో ఒకటి రెండు కాదు, రైతులకి నోటికొచ్చినట్టు రాహుల్ గాంధీ గారిని పిలిచి వరంగల్కి పిలిచి రైతు డిక్లరేషన్ పేరిట రెండు లక్షల రుణమాఫీ అని, పదివేలు కేసీఆర్ గారు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని, రెండు పంటలకి కేసీఆర్ రైతు బంధు ఇస్తున్నాడు, మేము మూడు పంటలకి ఇస్తామని, అట్లాగే బోనస్ ఇస్తామని బోగస్ మాటలు, అట్లాగే మీకు అన్నింటికి అన్ని పంటలకు మద్దతు ధర దాని మీద నుంచి ఐదు వందల రూపాయలు బోనస్ అని బోగస్ మాటలు చెప్పి రైతులను మోసం చేసినారు. అట్లాగే మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు ఎవరైతే యువకులు యువత ఉంటారో వాళ్ళకు కూడా కేసీఆర్ ఉద్యోగం ఊడగొట్టండి, కేటీఆర్ ఉద్యోగం, రెండు ఉద్యోగాలు ఊడగొడితే మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని రాహుల్ గాంధీ గారు వచ్చి నమ్మబలికి ప్రియాంక గాంధీ గారిని కూడా పిలిచి యూత్ డిక్లరేషన్ అని చెప్పి వారి ద్వారా చెప్పించి స్కూటీలు ఇస్తామని, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేలు ఇస్తామని ఇట్లా అడ్డగోలు హామీలు ఇస్తే కొంత మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా వాళ్ళు కూడా నమ్మినారు. అట్లాగే మా ఆడబిడ్డలు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి, మేము తులం బంగారం ఇస్తాం, కేసీఆర్ గారు ఇచ్చే కళ్యాణ లక్ష్మి పెళ్ళైన రెండు నెలలకు వస్తుంది, నువ్వు లగ్న పత్రిక పెట్టుకోగానే నీకు ఇస్తా, తులం బంగారం మీ ఇంటికే పంపిస్తా, సోనియమ్మ చెప్పింది ప్రియాంకమ్మ చెప్పింది అని చెప్పి ఉదరగొట్టే ఉపన్యాసాలు ఇస్తే వాళ్ళు కూడా పాపం ఫ్రీ బస్ అంటే, తులం బంగారం అంటే, నెలకు రెండు వేల ఐదు వందలు అంటే ఈ భారీ భారీ ఈస్ట్మన్ కలర్ లో చూపెట్టిన సినిమా చూసి వాళ్ళు కూడా మోసపోయారు. అట్లాగే ఈ రాష్ట్రంలోని పెద్ద మనుషులు, పెద్ద వయసులో ఉండే వృద్ధులు వాళ్ళకు కూడా సినిమా చూపెట్టారు. కేసీఆర్ ఇంట్లో ఒకరికే ఇస్తున్నాడు, ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తున్నాడు, మాకు అవకాశం ఇస్తే కేసీఆర్ ఇచ్చే రెండు వేలు ఏముంది, మేము నాలుగు వేలు ఇస్తాం, ఇంట్లో ఒకరికి కాదు ఇద్దరికి ఇస్తాం, అత్తకి నాలుగు వేలు కోడలికి రెండున్నర వేలు అని చెప్పి నమ్మబలికితే పాపం వాళ్ళు కూడా మోసపోయినారు. అట్లాగే బలహీన వర్గాల సోదరులకి బీసీ డిక్లరేషన్ పేరిట నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీ సబ్ ప్లాను, లక్ష కోట్ల బడ్జెట్ అని చెప్పి ఏదేదో ఏదేదో నోటికొచ్చినాయని చెప్పుకుంటూ పోతే కొంతమంది బలహీన వర్గాల సోదరులు కూడా నమ్మి కాంగ్రెస్కి ఓటేసినారు.